ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, ఈరోజు నుంచి మనము ఒక శీర్షికను ఆరంభించుకుంటున్నాం. అదేమిటంటే మోషే నిస్వార్థమైన సమర్పణ గల వ్యక్తి అనేటువంటి శీర్షిక. ఈనాటి మన అంశమును మనం గమనించినట్లయితే కష్టాలు, మంత్రసానులు, హత్య అనేటువంటి ఈ విషయాలను మనం ఈరోజు చూడబోతుంటున్నాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నీవు చేసినటువంటి కార్యాలను ఇంతవరకు చూస్తూ వచ్చాం. అంతేకాకుండా ఈరోజు మాకు కావలసిన వాక్య భాగం ద్వారా మమ్మల్ని దర్శించి బలపరచనై ఉంటున్నారు. మీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృప మహదైశ్వర్యం ఎంతో గొప్పది నాయన. తండ్రి, ఈరోజు నాయన మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అనే శీర్షికను మేము ప్రారంభించుకుంటుండగా దుఃఖము, బాధ, కష్టాల్లో ఉన్నటువంటి వారి పరిస్థితులను ఎరిగిన వాడవై వారితో మీరే సూటిగా మాట్లాడి బలపరచమని మేము ప్రార్థన చేస్తుంటున్నాం. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య నామంలోనే ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎదుటివారు నిందించినప్పుడు, హింసింపబడినప్పుడు ఎందుకిలా వ్యవహరిస్తున్నారనే తలంపు రావడం సహజం. అయితే దీనికి జవాబు తెలుసుకోవాలని ఆశిస్తున్నారా? అయితే నేటి అంశము మీ కొరకే. దుఃఖము, బాధ, వేదన, మంత్రసానులు, తర్వాత హత్య, ఈ విషయాలన్నీ కూడా ఈ అంశంలో చేకూర్చబడి ఉన్నాయి. నిర్గమకాండంలో నుండి మనము ఈ రోజు నుంచి మన ధ్యానాలను మనం ప్రారంభించుకుంటున్నాం. మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. నిర్గమకాండము అనే విషయం వచ్చేసరికి మనం ఏదో నిర్గమకాండం నుండి వచనం వెంబడి వచనం ధ్యానిస్తున్నాం అనేది కాదు, కానీ మోషే తన యొక్క నిస్వార్థతను ఏ విధంగా తను బయలుపరిచాడో మనము ఆయన జీవితం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక పరిస్థితి, ఏదో ఒక కృంగుదల ఉంటూనే ఉంటుంది. ఈరోజు మన దేశం నుండి వేరే దేశానికి వెళ్ళినటువంటి అనేక మందిని మనం గమనించినట్లయితే వాళ్ళు కొన్ని వందల సంవత్సరాల క్రితం వెళ్ళి ఉంటారు, లేకుంటే కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళి ఉంటారు. ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వారిని విదేశీయులు అంటారు. అంటే ఆ దేశానికి సంబంధించిన వారు కారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ దేశానికి సంబంధించిన వారు కారు గనుక చాలాసార్లు చాలా వ్యతిరేకతలు అక్కడ మనకు వస్తూ ఉంటాయి. మన దేశంలో ఉన్న స్వేచ్ఛ, మన దేశంలో ఉన్న ఆ యొక్క అధికారము, మన దేశంలో ఉన్నటువంటి ఆ పౌరసత్వ హక్కులు మనం కలిగి ఉండగలుగుతాం. వేరే దేశానికి వెళ్తే పరాయి వారుగానే చూస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలు ఈరోజు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. మన భారతదేశం నుండే ఎంతోమంది అమెరికా దేశానికి వెళ్ళిన వారు ఉన్నారు, లండన్ వెళ్ళినటువంటి వారు ఉన్నారు, ఆస్ట్రేలియా వెళ్ళినటువంటి వారు ఉన్నారు. వేరు వేరు దేశాలలో వారు నివసిస్తూ ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడిన వారు కూడా ఉంటూ ఉన్నారు. అయితే అలాంటి సందర్భమే ఇక్కడ మనం నిర్గమకాండంలో మనం చూస్తాం. నిర్గమము అనే మాటకు బయలుదేరుట అని అర్థం. యోసేపు ఐగుప్తు దేశానికి ఆనాడు ప్రధానిగా ఉండుట కారణం చేత యోసేపును బట్టి ఇశ్రాయేలీయులు తన తండ్రి, తన యొక్క కుటుంబ సభ్యులు, అన్నలు, వారి కుటుంబాలు, అంతేకాకుండా వారి మనవ సంతానం కూడా కలిపి డెబ్బై మంది ఐగుప్తు దేశానికి వచ్చినట్లుగా మనం లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈరోజు యోసేపును బట్టి ఐగుప్తులో వారు స్థిరపడ్డారు. ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాటలాడెను. యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాకోబు మరణించి ప్రభు చెంతకు చేర్చబడిన తర్వాత యోసేపు సహోదరులకు ఒక భయం కలిగింది. ఇంతవరకు నాన్నగారు ఉన్నారు, బాగానే చూసుకున్నాడు, మరి నాన్నగారు మరి మరణించారు గనుక ఇప్పుడు మమ్మల్ని ఏ విధంగా చూస్తాడో, పగ తీర్చుకుంటాడేమో అనేటువంటి భావనతో తన సహోదరుని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు వారికి అభయహస్తాన్ని చూపుతున్నాడు. అంటున్నాడు, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ బాగానే ఉంది. వారు యోసేపు కాలంలో వారు జీవించారు. యోసేపు ఉన్నంత కాలము అక్కడ బాగానే ఉంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. యోసేపు ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో ఐగుప్తు దేశానికి ఆయన వచ్చాడు. ఆ తర్వాత డెబ్బై ఒక్క సంవత్సరాలు ఐగుప్తులో ఆయన నివసించాడు. అంటే ఐగుప్తు దేశంలో మరి దీర్ఘాయువు కలిగి నూట పది సంవత్సరాలు బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో యోసేపు నూట పది సంవత్సరముల వాడై మృతి పొందెను.
వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం గమనించాలి. అక్కడ ఆయనను భద్రపరిచినట్లుగా మనం చూస్తాం. ఆయన మృతి చెందిన తర్వాత యోసేపు తర్వాత వారి పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. యోసేపు ఉన్నప్పుడు వారు గోషెను ప్రాంతంలో వారు నివసించేవారు. సస్యశ్యామలంగా ఉన్నటువంటి ప్రదేశం. అయితే యోసేపును ఎరగనటువంటి రాజు ఎప్పుడైతే వచ్చాడో అక్కడి నుంచి వీరి కష్టాలు ఆరంభింపబడ్డాయి. అయితే ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, వారు సంఖ్యలో పెరుగుతున్నారు. అంతేకాకుండా వారు బలము కలిగినటువంటి వారుగా ఉంటున్నారు, బలాఢ్యులుగా కూడా ఉంటున్నారు. అయితే ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాలను మనం చూసినట్లయితే ఐగుప్తులో ఒక సంస్కృతి ఉంది. ఏమిటనంటే ఐగుప్తులో ఉన్నటువంటి వారు ఇశ్రాయేలీయులే కాదు, ఎవరైనా గొర్రెల కాపరులంటే వారు అసహించుకుంటారు. అలాంటి పరిస్థితి ఐగుప్తు దేశంలో ఉంది. అయితే యోసేపు కాలంలో బాగానే ఉన్నారు, కానీ ఆ తర్వాత ద్వేషింపబడటానికి గల కారణం ఏంటంటే వారి పూర్వపరాలు తెలుసుకున్నటువంటి వారు వీరిని బానిసలుగా మార్చుకోవడానికి వారు ఏర్పాట్లు చేసుకున్నారు. ఆదికాండం నలభై ఆరవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో అంటున్నాడు, యోసేపు తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారిని చూచి, నేను వెళ్ళి ఇది ఫరోకు తెలియజేసి కనాను దేశంలో ఉండిన నా సహోదరులను నా తండ్రి కుటుంబపు వారును నా యొద్దకు వచ్చిరి. ముప్పై రెండు ఆ మనుషులు పశువులు గలవారు, వారు గొర్రెల కాపరులు. వారు తమ గొర్రెలను పశువులను తమకు కలిగినదంతయు తీసుకొని వచ్చిరని అతనితో చెప్పెదను. గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుప్తీయులకు హేయుడు గనుక ఫరో మిమ్మును పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడల, మీరు గోషెను దేశమందు కాపురముండునట్లు మా చిన్నతనము నుండి ఇదివరకు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గలవారమై యున్నామని ఉత్తరమీయుడని చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించాలి, కొంత వివేకాన్ని ఉపయోగించుకొని యోసేపు చేసినటువంటి పని ఏంటంటే, వారు గొర్రెల కాపరులు అయినప్పటికీ వారి అన్నలతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మీ వృత్తి ఏమని అడిగిన ఎడల మా చిన్నతనం నుండి ఇది వరకు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గలవారమై ఉన్నామని ఉత్తరమీయుడి అని అంటున్నాడు. ఈ మాట చెప్పడంలో గల ఉద్దేశం ఏంటంటే, ఐగుప్తీయులు గొర్రెల కాపరులను అసహించుకుంటారు.
వారికి హేయంగా చూస్తారు, వారు పరాయి వారుగా చూస్తారు, వారిని లక్ష్య పెట్టనటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించినట్లయితే ఐగుప్తు దేశంలో వారు నివసించుచుండగా యోసేపును ఎరగనటువంటి ఒక రాజు ఫరో పరిపాలనలోనికి వచ్చినప్పుడు ఆయన అధికారంలో ఉండగా ఆయన చేసినటువంటి పని ఏమిటనేది చూస్తే నిర్గమకాండము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. అప్పుడు యోసేపును ఎరగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. రాజుకు భయం పుట్టుకొచ్చింది. అలా భయపడ్డానికి గల కారణం ఏంటంటే ఇశ్రాయేలీయులు మనకంటే విస్తారంగా ఉన్నారు, అంతేకాకుండా మనకంటే బలిష్టంగా ఉన్నారు. అందుకే ఎవరే కానీ ఎదుగుతుంటే ఓర్చుకోలేరు. కారణం ఏంటంటే నాకంటే గొప్పవాడైపోతాడేమో, లేకుంటే నాకంటే బలాఢ్యుడైపోతాడేమో, నాకంటే జ్ఞాని అయిపోతాడేమో అని ఆలోచన చేసి వారిని ఏ విధంగా అనగదొరకాలో అనేటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడున్న సమాజం కూడా అలాంటిదే. వేరే వేరే దేశాల్లో ఉంటున్నటువంటి వారు ఆ దేశాల్లో వారు ఉంటున్నప్పటికీ, ఆ దేశానికి పనిచేస్తున్నప్పటికీ ఆ దేశం మాత్రము వేరే దేశం నుంచి వచ్చినటువంటి వారికి పూర్తి హక్కులను ఇచ్చి వారి పౌరులుగా చేర్చుకోవడము చాలా కష్టం. ఎన్నో ఆంక్షలు ఉంటాయి, ఇన్ని సంవత్సరాలు ఉంటేనే మీకు పౌరసత్వం వస్తుంది, ఇలా చాలా విషయాలు ఉంటా ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులు దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారు, దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి వారు గనుక వీరు విస్తరిస్తూ ఉండగా వీరు బలవంతులుగా ఉన్న కారణం చేత అక్కడి రాజుకి ఒక ఆలోచన వచ్చింది. పదవచనంలో చూస్తే, వారు విస్తరించకుండానట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశంలో నుండి వెళ్ళిపోవుదురేమో అనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించాలి, ఫరో ఆలోచన ఏమిటనంటే వీరు బలాఢ్యులుగా ఉన్నారు, విస్తరించి ఉన్నారు. ఒకవేళ మనపై యుద్ధం ఏదైనా వస్తే శత్రువులతో చేతులు కలిపి వారు మన దేశంలో నుండి వెళ్ళిపోతారేమో గనుక వీరిని కష్టాల్లోకి తీసుకెళ్ళాలి, కఠిన బానిసత్వంలోని వీరిని ఉంచాలా, లేదంటే వీరిని మనం లోపరుచుకోవాలా అనేటువంటి ఆలోచనతోని వారు చేసినటువంటి పని ఏంటంటే ఇశ్రాయేలు పైన హింస ఆరంభించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత పదకొండవ వచనంలో మనం చూస్తే, కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిల్వ చేయు పీతోము రామోసేసు పట్టణములను కట్టిరి. ఇక్కడ మనం గమనిస్తే కఠినమైన బానిసత్వం ద్వారా వారు చేసినటువంటి పని ఏమిటి అని అంటే పీతోము రామోసేసను పట్టణములను కట్టించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా కట్టించడంలో గల ఉద్దేశం ఏంటంటే వీరిని బహుగా కష్టపెట్టాలని, వీరిని బానిసత్వంలో వారు చెప్పినట్లు వినేటట్లు చేసుకోవాలని బహు కష్టపెట్టి ఆ పట్టణాలను కట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి బాధల్లో ఉన్నటువంటి వారిని గురించి దేవుడు అబ్రహామునకు ముందే వాగ్దానం ఇచ్చాడు. చూడండి, ఆదికాండం పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రజల్ని, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వారిని, వారు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో నివసిస్తున్నా దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఏమిటి అనంటే వారిని ఖచ్చితంగా ఆయన దర్శించబోతున్నాడు, అక్కడి నుంచి విడుదల ఇవ్వబోతున్నాడు. తర్వాత అక్కడి నుండి వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరుదురు అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటుండగా ప్రియమైన దేవుని బిడ్డ, ఒక ఆదరణతో కూడినటువంటి మాటలు మన ముందుంటున్నాయి. కష్టాలు, బాధలు, దుఃఖము, వేదన, ఎదుటివారి సూటిపోటి మాటలు, ఎదుటివారు నిందించడం, ఎదుటివారు చాలా క్రూరంగా ప్రవర్తించడం, ఇవన్నీ ఉన్నప్పుడు వీటిని బట్టి మనం ఆలోచన ఏమొస్తుందంటే, దేవుడు నా మొర వింటున్నాడా, నా కష్టం ఆయనకు తెలుసా అని ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, దేవునికి ఖచ్చితంగా నీ గురించి నా గురించి తెలుసు. అందుకే యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను చూస్తే ఈ విధంగా ఉంటుంది. ప్రేమలో భయముండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది, భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు.
ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలను బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఏంటంటే దేవుడు మనల్ని విడిచిపెట్టలే, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ సత్యాన్ని మనం ఎరిగిన వారమైతే మనం ఎదుర్కొంటున్న ఏ పరిస్థితినైనా ఆయన ప్రేమ అనేటువంటి నీడలో ఉంటే గనక, ఆయన సిలువ నీడను మనం ఆశ్రయిస్తే గనక సిలువే మనకు సురక్షిత స్థలంగా ఉంటుంది. గనుక అలాంటి సిలువ నీడను ఆశ్రయించటానికి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ ప్రభు తట్టు నువ్వు చూడాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఇక్కడితో ఈ మాటలు ముగిస్తున్నాను. వచ్చే వారం ఈ యొక్క శీర్షికను ఇలాగే కొనసాగిస్తాం. ఈ అంశంపై ధ్యానం ఉంటుంది. దయచేసి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ఈ ధ్యానాలను వినాలని కోరుకుంటున్నాం. ప్రార్థనతో నేటి దిన ధ్యానాన్ని ముగించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో నైనా ఇశ్రాయేలీయులు, నైనా వాగ్దానం పొందినటువంటి ప్రజలు, నైనా ఐగుప్తు దేశంలో బానిసలుగా అక్కడ నివసిస్తూ ఉంటున్నారు. యోసేపు ఉన్న కాలంలోనైతే సస్యశ్యామలంగా తండ్రి వారి యొక్క జీవితాలను వారు కొనసాగించారు, సమృద్ధిగా ఉన్నారు. కానీ యోసేపును ఎరగనటువంటి రాజు వచ్చినప్పుడు వారు విస్తరించుట, వారు బలాఢ్యులై ఉండుట చూచి వారికి భయపడిపోయి వీరిని కష్టాలకు గురి చేసినట్లుగా మేము చూస్తూ ఉంటున్నాం. అలాంటి పరిస్థితుల్లో ప్రభువా, నీవు ఉన్నావు నైనా, నీవు ప్రేమిస్తున్నావు అనేటువంటి విషయాన్ని మా ముందు ఉంచావు. నీవే మమ్మలను మొదట ప్రేమించావు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్పులో భాగంగా తండ్రి వారు అక్కడి నుంచి బయలుదేరుతారు, ఒక దినాన బయలుదేరేటప్పుడు సమృద్ధితో బయలుదేరుతారు అనేటువంటి వాగ్దానం కూడా ఇచ్చావు. అలాంటి కృప ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ మీరు దయచేయండి, మహిమ పొందండి. నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.